నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణలో నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ఎన్నికలకు ముందు కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. తెలంగాణలో ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ని గద్దెదించాలి అంటే అన్ని వర్గాల ప్రజలు కలుపుకొని పోవాలి అని చెప్పేసి గతంలో కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకుంది. సో అదే తరుణంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో బీఆర్ఎస్ని గద్దెదించి అధికారం చేపట్టింది. సో గతంలో ఇచ్చిన మాట ఇచ్చిన మాదంగా ఆధారంగానే కాంగ్రెస్ పార్టీ కొంత అనేక వర్గాలను కలుపుకొని ఏదైతే ప్రభుత్వ పాలనలో అనేక వర్గాలను కలుపుకొని దిశగా ముందుకు వెళ్తూ ఉంది. అయితే ప్రభుత్వంలో గతంలో తెలంగాణ ఏర్పాటులో కీలకంగా వ్యవహరించినటువంటి ఎవరైతే ఉద్యమ నేతలు ఉన్నారో, అదేవిధంగా మరికొంతమంది మేధావులు ఉద్యమ సమయంలో కొంతమంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా అప్పుడు ఆనాడు కొంత కీలకంగా వ్యవహరించాలో వారందరినీ కూడా కలుపుకొని రాష్ట్రాలను రాష్ట్రాన్ని ప్రజాపాలన వైపు నడిపించాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆ నిర్ణయం తీసుకుంది. సో ఈ దిశగానే కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం కూడా అడుగులు వేస్తూ ఉంది. సో తాజాగా రాజకీయ జేఏసీ చైర్మన్ హోదాలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమానికి నాయకత్వం వహించిన ప్రొఫెసర్ కోదండరాం సేవలను కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా వినియోగించుకుంటుంది అనేది తీవ్ర స్థాయిలో అయితే చర్చ జరుగుతూ ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత టీజేఎస్ అధ్యక్షుడిగా హోదాలో ఆయన ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కతో సోమవారం సచివాలయంలో కొంత ఆయన భేటీ కావడం అనేది చర్చకైతే తీవ్ర స్థాయిలో దారి తీసింది. సో ఈయన గతంలో టీఎస్పీఎస్సీకి సంబంధించి చైర్మన్గా ఉంచుతారు, అదేవిధంగా మరికొంత మరికొన్ని పదవులు కీలకమైనటువంటి పదవులు ఇస్తారు ఊహాగానాలు అయితే వచ్చాయి. సో ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం ఆయన్ను రాష్ట్ర స్థాయిలో కీలకమైనటువంటి పదవి ఇస్తారని, లేదంటే ప్రభుత్వ ప్రధాన సలహాదారు కూడా నియమించే అవకాశం ఉందని చెప్పేసి కూడా కొంత తెలుస్తా ఉంది. రాష్ట్ర అభివృద్ధి మండలి ఏర్పాటు చేసే దానికి కూడా వైస్ చైర్మన్ గా కోదండరాంను నియమించే అవకాశం ఉందని కూడా కొంత ఊహాగానాలు వస్తున్నాయి. సో వాస్తవానికి తెలంగాణ జనసమితి టీజేఎస్ ఏర్పాటు తర్వాత రెండు సార్లు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనూ కోదండరాం కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడ్డారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లోనూ పార్టీ తరఫున కొన్ని స్థానాల్లో పోటీ చేసినా కూడా రెండు వేల ఇరవై మూడులో ఒక్క స్థానం ఒక్క అసెంబ్లీ స్థానం కోసం కూడా కొంత డిమాండ్ చేయకుండా ఆయన పూర్తి స్థాయిలో బేషరతుగా కాంగ్రెస్ పార్టీకి ఎన్నికలకు ముందు మద్దతు ప్రకటించాడు. సో ఆ సమయంలో కోదండరాంకు కాంగ్రెస్ ప్రభుత్వంలో తగిన హోదా కల్పిస్తామని, ఆ యొక్క తెలంగాణ అమరవీరుల సంక్షేమాన్ని అదేవిధంగా అమలు చేసే బాధ్యతను ఆయనకు అప్పగిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వర్గాలు ఆయనకు హామీ ఇచ్చాయి. సో ఇదే తరుణంలో టీజేఎస్ అధ్యక్షుడు కోదండరాం, ఉపాధ్యక్షుడు ఆ ప్రొఫెసర్ ఆ పిఎల్ విఘ్నేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి బైరి రమేష్, గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించినటువంటి అధ్యక్షుడు ఎం నర్సయ్య సోమవారం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను సచివాలయంలో కలిశారు. సో ప్రభుత్వం ఏర్పడ్డాక తొలిసారి భట్టిని భట్టి విక్రమార్కను ఉపమంత్రి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను కలిసి అభినందనలు తెలిపారు. సో ఈ భేటీలో భాగంగా అసెంబ్లీలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన శ్వేతపత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిపై ప్రజలు అభిప్రాయం, వచ్చే ఆర్థిక సంవత్సరానికి గాను ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్పై ప్రాధాన్యతలు వేటికి ఇవ్వాలి, ఇలా ఇలాగ అనేక అంశాలపై కొంత ఉప ముఖ్యమంత్రితో టీజేఎస్ అధ్యక్షుడు సంబంధించిన బృందం చర్చినట్లుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలకు నెరవేరే విధంగా కొంత ప్రొఫెసర్ కోదండరాం యొక్క సేవలు వినియోగించుకోబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అన్నట్టుగా సమాచారం అందుతుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.